నమస్కారం, ADN NEWSకి స్వాగతం. నా పేరు అలీ. వెంకటగిరి నియోజకవర్గంలో జన సైనికులు ఎదురుచూపుకు తెరపడింది. చాలా రోజులుగా నియోజకవర్గంలో జన సైనికులు నిస్వార్థంతో పనిచేస్తూ పార్టీని నాయకులందరూ తమ భుజాలపై మోసుకొని ప్రచారాలు చేశారు. అందుకు నిదర్శనంగా జనసేన పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి పల్లిపాటి రాజాకు పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సీటు కేటాయించారు. ఇతను తనపై తనదైన శైలిలో ప్రచారం పార్టీలో పాల్గొని ముందుకు నడిపారని పల్లిపాటి రాజా తెలిపారు.
నియోజకవర్గంలో గెలిపిస్తాడని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున ఏ పార్టీలో కూడా కనీసం జెండా పట్టుకుంటే ఒక గుర్తింపు కోరుకుంటా ఉన్నారు. కానీ జనసేన పార్టీ మాత్రం ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఒక సగటు యువకుడు కూడా తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని కూడా మేము కార్యక్రమాలు చేస్తాం, మీరు రాండి, మేము అందుబాటులో, మీరు మాకు అందుబాటులో ఉండండి, మీ సహకార్యాన్ని ఇవ్వండి అని చెప్పేసి అంటా ఉన్నారు. అలాంటి యువకులను చూస్తే నిజంగా చాలా సంతోషం వేస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. కాబట్టే ప్రతి యువకుడు కూడా బాధ్యత తీసుకొని మేము కార్యక్రమాలు చేస్తాం, మీరు రాండి అని అంటూ ఉన్నారు. ఈరోజు ఏ పార్టీకి తిరగాలన్నా కూడా ఏం చేయాలన్నా కూడా డబ్బే ప్రధానం అయిపోయింది. కానీ ఈరోజు ఒక సామాన్యుడు కూడా మేము కార్యక్రమాలు చేస్తామని అంటున్నారు. దానిలో భాగంగా ఈరోజు మన కలువాయి మండలంలో ఈ యువకుడు చాలా అభినందనీయుడు. గత 4 సంవత్సరాలుగా చాలా కష్టపడుతూ కలువాయిలో తన వంతులో ఉడతా భక్తి సహాయంగా జనసేన పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాడు. ఇలాంటి నిజాయితీ పరులైనటువంటి యువకులు జనసేన పార్టీకి చాలా అండదండలుగా ఉన్నారు. ఈ రోజున యువత అంతా కూడా జనసేన పార్టీకి అండగా ఉంది. యువతే రాబోయే భవిష్యత్తాలు అంటున్నారు, భవిష్యత్ తరాలు అంటూ ఉన్నారు. అలాంటి యువత ఈరోజు జనసేన పార్టీకి ప్రధానంగా పుష్కలంగా ఉన్నది. కాబట్టి రాబో భవిష్యత్ అంతా కూడా జనసేన పార్టీదే. కావున ఈ జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరున్నటువంటి యువకులందరూ కూడా కష్టపడి పనిచేసి మన రాబోయే 2019 ఎలక్షన్లో కూడా జనసేన పార్టీని విజయపథంలో నడిపించి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసి సామాన్యుడి యొక్క వాయిస్ని అసెంబ్లీలో వినిపించాలంటే మనందరం కూడా జనసేన పార్టీ ఎన్నికలు గుర్తున్నటువంటి గాజు గ్లాస్ మీద ఓటేయాలి. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి అయితే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో కూడా ఒక సామాన్యుడి యొక్క అతని యొక్క వాయిస్ని ఈ రోజున రేజ్ చేయగలుగుతాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ దిశగా కూడా ప్రతి ఒక్క జన సైనికుడు కృషి చేయాలి. ప్రజలందరూ కూడా ఈ జనసేన పార్టీకి మంచి ఆదరణ లభిస్తూ ఉంది. ఈ ప్రచార రథాన్ని తీసుకెళ్లే ప్రతి పల్లెటూరులో కూడా అక్కడ యువకులు, అక్కడ వృద్ధులు, అక్కడ మహిళలు కూడా కోరుకుంటా ఉన్నారు, మన రాష్ట్రానికి ప్రత్యామ్నాయ పార్టీ రావాలి, ఆ పార్టీ నిజాయితీ పరుడై ఉండాలి, ప్రజల పక్షాన పోరాడే నాయకుడై ఉండాలి, అది పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు అయితే బాగుంటుందని అడుగుతా ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే మేము భరోసా ఇస్తా ఉన్నాం. రేపు జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి మహిళా అకౌంట్లో కూడా నెలకి 2500 నుంచి 3500 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తే ప్రతి నెల కూడా గ్యాస్ సిలిండర్ ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తే ఈ రోజున వృద్ధుల్ని సరిగా చూడట్లేదు తల్లిదండ్రులు. అలాంటి వారి కోసం కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గానికి ఒక వృద్ధాశ్రమాన్ని స్థాపించి ఆ వృద్ధుల్ని తన సొంత తల్లిదండ్రులాగా చూసుకునేటువంటి గొప్ప గొప్ప పథకాలు ఎన్నో కూడా ఈ జనసేన పార్టీ విధి విధానాల్లో ఉన్నాయి. ఈ రోజున పూర్తి స్థాయి మేనిఫెస్టో విడుదల చేస్తూ ఉంది. ఒక్కొక్క మేనిఫెస్టోలోని ఒక్కొక్క అంశం ఆణిముత్యంలాగా ఉండదు. ఇలాంటి సామాన్యులకు అవసరమయ్యే ఎన్నో అంశాలు కూడా మన జనసేన మేనిఫెస్టోలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీని ఆదరించి, జనసేన పార్టీని మన పార్టీగా భావించి జనసేన పార్టీకి అధికారంలో వచ్చే విధంగా కూడా కృషి చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై జనసేన,
జై జనసేన.